Welcome to P M seven Varthalu. హైదరాబాద్ ఆఘపురలో ఫిషరీస్ కమిటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ఒక వినాయక మండపం ఏర్పాటు చేశారు. అయితే అక్కడ సాధారణ వినాయకుడిని కాకుండా సీఎం రేవంత్ రెడ్డి గెటప్ లో ఉన్న వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఘటనతో స్థానిక భక్తులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేవుడి రూపంలో కాకుండా రాజకీయ నేత గెటప్ లో విగ్రహాన్ని ప్రతిష్ఠించడం సరికాదని భక్తులు మండిపడుతున్నారు. దీనిపై హిందూ సమాజ నాయకుడు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా తీవ్రంగా స్పందించారు. ఇటువంటి విగ్రహం ఏర్పాటు చేయడం పూర్తిగా తప్పని స్పష్టం చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా చేసే ఈ చర్యపై వెంటనే చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ఆ విగ్రహాన్ని వెంటనే నిమజ్జనం చేయాలని పోలీస్ కమిషనర్ కు అధికారికంగా విజ్ఞప్తి చేశారు. రాజాసింగ్ తో పాటు పలువురు హిందూ సంఘాల నాయకులు కూడా ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వినాయకుడి పూజలో రాజకీయ రంగు కలపడం సరికాదని వారు అంటున్నారు. ఆ విగ్రహాన్ని వెంటనే తొలగించకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇదే సమయంలో ఈ ఘటన రాష్ట్ర రాజకీయాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే మరోవైపు రేవంత్ రెడ్డి అభిమానులు మాత్రం ఇది ఒక ప్రత్యేక గౌరవం అని సమర్థిస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. చట్ట వ్యవస్థకు భంగం కలగకుండా చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు. అయితే ఆలస్యం చేయకుండా ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలని హిందూ సంఘాలు పట్టుబడుతున్నాయి.